ఈరోజు Toli Ekadashi పండగ. నిజంగా చెప్పాలంటే ఈ Toli Ekadashi పండగను ఎలా జరుపుకోవాలి, Toli Ekadashi పండగ యొక్క విశిష్టతలు ఏంటి? నిజంగా ఈరోజు చూసుకుంటే చాలా కుటుంబాలు తినడం తాగడం మీద ఉత్సాహంగా ఉన్నటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇది కరెక్టేనా? ఎస్, ఈరోజు మనం Hanamkonda లో ఉన్నాము. Hanamkonda లో మనతోనే ప్యూర్ శాకాహార ఫ్యామిలీ, అలాగే విష్ణు భక్తుడైనటువంటి Brahmadevara Satya Prakash Varalaxmi ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాండి, మీరు బాగున్నారా?
నమస్తే నమస్తే.
Yeah, I'm good sir. Madam, ముందుగా Toli Ekadashi పండగ, ఈ పండగ యొక్క విశిష్టతలు ఏంటి?
super.
యాక్చువల్లీ ఏం చెప్తుంది పండగ, ఏం చెప్తుంది?
ముందుగా శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానగమ్యం వందే విష్ణుం భవభయరం సర్వలోకైకనాథం. Toli Ekadashi అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా భావిస్తారు.
ఓకే
ఈ Toli Ekadashi రోజు శ్రీ మహావిష్ణువు శేషపానుపు మీద పాల సముద్రంలో యోగ నిద్రలో ఉంటాడు. ఈ రోజు మొదలుకొని 4 నెలల వరకు ఉంటాడు. ఈ 4 నెలల సమయాన్ని చాతుర్మాస వ్రతంగా చాలామంది ఒక దీక్షగా వ్రతంగా చాతుర్మాస వ్రతాలు అంటారు వీటిని, దీక్షగా చేస్తారు.
ఓకే,
అంటే ఈ రోజు నుంచి కొన్ని నియమాలు పాటిస్తారు. కొన్ని వస్తువులు తినకూడని ఉంటాయి.
అవునా?
శాకాహారంలోనే వెజిటేరియన్ ఫుడ్స్లోనే కొన్ని తినకూడని వస్తువులు ఉంటాయి.
ఓకే,
వాటిని త్యజించి వాళ్ళు నియమబద్ధంగా ఎలా అంటే ఒక క్రమశిక్షణగా, ఒక గురువు స్కూల్లో ఒక టీచరు లీజర్ పీరియడ్లో లేరు అనుకోండి, మనం ఎంత క్రమశిక్షణగా ఉన్నామనే దాన్ని బట్టి ఈ క్లాస్ ఎంత డిసిప్లిన్గా ఉంటుంది అనేది డిసైడ్ చేస్తుంది మేనేజ్మెంట్.
యా, అవును.
అలాగే మన ఈ సృష్టిలో నిర్మాణం మొత్తము పాలించేదంతా విష్ణుమూర్తి కాబట్టి ఆయన ఈ టైంలో 4 నెలలు యోగ నిద్రలో ఉండి తన సృష్టి అంతా ఎలా జరుగుతుంది, నేను లేను కదా, వీళ్ళందరూ ఎలా ఉన్నారు, నియమంగా ఉన్నారా అనే దానికోసమే ఈ నియమం పెట్టారు అక్కడ.
ఓకే
సో ఇప్పుడు మనం ఎంత స్వామివారి మన దగ్గర లేకపోయినా మనం ఎంత నియమంగా ఉన్నామనేది ఇక్కడ కౌంట్ అయ్యిద్ది అనమాట.
ఓకే,
అందుకని చాతుర్మాస వ్రతాలుగా చాలామంది స్వీకరిస్తారు. ముఖ్యంగా అన్ని చేయకపోయినా సింపుల్గా మనం ఒక్క Toli Ekadashi రోజు, ప్రతి నెలలో 2 ఏకాదశులు వస్తాయి, 2 ఏకాదశులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ఈ ఏకాదశి ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలా?
ఖచ్చితంగా 100% ఉంటారు, ఉంటారు, 50% అని ఉంటారు.
యా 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 మీరున్నారా మేడం?
ఈరోజు నేను పాటిస్తున్నాను.
ఓకే, ఎస్ సార్, మీకు విష్ణు భక్తుడిగా మంచి గుర్తింపు అయితే ఉంది. తిరుమల బాలాజీ దేవస్థానాన్ని మీరు 104 సార్లు దర్శించుకున్నటువంటి వ్యక్తి మీరు. నిజంగా ఇది గొప్ప అద్భుతంగా చూడొచ్చు దీన్ని. మీరు ఈ రోజున Toli Ekadashi రోజు అనగానే తినడం తాగడం ఎక్కువగా చాలా ఫ్యామిలీ దీన్ని పాటిస్తూ ఉన్నాయి. దీన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ.
ముందుగా మీరు అన్నట్టు 104 సార్లు ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శించుకునే భాగ్యం నాకు కలిగినందుకు I'm very really happy.
yeah,
నేను చెప్పాలంటే చాలామంది ఉన్నారు నాకంటే ఎక్కువ దర్శనం చేసుకున్న వాళ్ళు. ఎందుకంటే నేను దర్శనం చేసుకునేటప్పుడు లైన్లో పక్కన భక్తులతో మామూలుగా మాట్లాడినప్పుడు మేము వస్తాం, మేము రెగ్యులర్గా వస్తాం అంటూ ఉంటారు. కాకపోతే చాలామందికి కొద్దిగా వెళ్ళడం అనేది అదొక టాస్క్. జనరల్గా తిరుపతి పోవాలంటే అది ముందు బుక్ చేసుకోవాలి, 3 months ముందు బుక్ చేసుకోవాలి, ట్రైన్స్ బుక్ చేసుకోవాలి, రూమ్స్ బుక్ చేసుకోవాలి, ప్లానింగ్ ఉంటే సరే.
అవును, ప్లానింగ్.
అది మాకు ఆ దేవుడి అనుగ్రహం వల్ల నేను వెళ్తున్నాను. ఓకే. ఇంకొకటి, ఈరోజు Toli Ekadasi. Toli Ekadasi అనగా ఫస్ట్ పండుగ, అంటే మనకు రాబోయే దసరా, దీపావళి మన పెద్ద పండుగలకు, ఆ పండుగలకు మిగతా వినాయక చవితి, దేవి నవరాత్రులు, కార్తీక మాసం, ఇలాంటి పండుగలు అన్నిటికీ ముందు వచ్చే పండుగ కాబట్టి Toli Ekadashi అంటారు.
వినాయకుడు.
ఇంకొకటి మీరు అన్నట్టుగా మాంసాహారము తాగడము తినడము ఉత్సాహం చూపిస్తున్నారు పబ్లిక్ ప్రజలు. అంటే జనరల్గా నాకు తెలిసి మాంసాహార కుటుంబంలో ఈరోజు కంచంలో బొక్క కొడితే కాశీలో గంట కొట్టినట్టు అని ఒక పూర్వీకుల నుండి వాళ్ళకు ఒక నమ్మకము, ఆచారము, ఒక సాంప్రదాయం ఉంది.
యా,
కానీ తాగడం అనేది మాత్రం నాకు తెలిసి ఎప్పుడూ లేదండి. ఇక పబ్లిక్ మారుతూ ఉన్నది, అంతా సాఫ్ట్వేర్ కాలము, హైటెక్ యుగం అయిపోయింది. ఇప్పుడు జనరల్గా చెప్పాలంటే కొన్ని కొన్ని దేవతల దగ్గరికి తాగడానికి తినడానికి పోయినట్టు పోతున్నారు. అట్లా అలవాటైన పబ్లిక్ ఈ రోజు కూడా తాగుతున్నారు. కానీ నాకు తెలిసినంత వరకు మాత్రం తాగడం అనేది మాత్రం నేను ఇంతవరకు వినలేదు.
అవునా?
మాంసాహారం మాత్రం నేను చెప్పినట్టు మాంసాహార కుటుంబంలో కంచంలో బొక్క కొడితే కాశీలో గంట మోగినట్టు వాళ్ళ నమ్మకం అది.
అలా నమ్మకం మీద ఇది జరుగుతుంది.
ఎస్, ఏదైనా నమ్మకం, దేవుడు ఉన్నాడు అంటే నమ్మకమే కదండి. దేవుడు నమ్మకం మీదనే ఆధారపడి ఉంటుంది.
అవును
నమ్మకం అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ ఏం చెప్పాలంటే.
మేడం, ఇప్పుడు ఉపవాసాలు ఉంటారు జనరల్గా. ఉపవాసాలు ఉన్నప్పుడు శాకాహారాల్లోనే కొన్ని తినని ఉంటాయని చెప్పేసి మీరు స్టార్టింగ్లో అన్నారు. ఏంటి మేడం అవి తినని ఏంటి యాక్చువల్లీ?
అంత క్లియర్గా తెలియదు కానీ నాకు కూడా కొన్ని తెలిసినాయి, నేను పాటించేటివే చెప్తాను.
చెప్పండి. చెప్పండి.
నేను ఎక్కువ సగ్గుబియ్యం జావ, లిక్విడ్స్ తీసుకోవచ్చు, పాలు. పూర్తిగా ఉండాలి అంటే నిరాహారంగా కూడా ఉంటారు. నిరాహారంగా ఈరోజు మొదలుకొని ఏకాదశి రోజు తెల్లవారుజామున లేచి సూర్యోదయం కంటే ముందు లేచి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు, అర్చనలు ఇవన్నీ చేసుకొని ద్వాదశి వచ్చే వరకు ఈరోజు రాత్రంతా కూడా జాగరణ చేయడము. అండ్ ద్వాదశి వచ్చిన తర్వాత ద్వాదశి బ్రాహ్మణుని సత్కరించుకొని బ్రాహ్మణుడికి భోజనానికి సంబంధించిన సామాగ్రి ఇచ్చి ఆ తర్వాత దర్శనానంతరం పూజానంతరం బ్రాహ్మణుడు సత్కరించుకున్న అనంతరము భోజనం చేయాలి ద్వాదశి రోజు.
ఓకే.
ఇది ఏకాదశి నియమం అన్నమాట, ఉపవాసం ఉండే నియమం. దీంట్లో నిరాహారంగా ఉండి ఇలా చేయొచ్చు, లేదా ఉండలేము అనుకున్న వాళ్ళు లిక్విడ్స్ తీసుకొని సగ్గుబియ్యం జావా, పాలు, కాఫీ అలాంటివి తాగుతూ అట్లా ఉండొచ్చు. కానీ ముఖ్యంగా తినకూడని బియ్యంతో చేసిన అన్ని ఎన్ని రకాలు అంటే దోశ, ఇడ్లీ ఇలాంటివి వస్తాయి కదా, బియ్యం ఉపయోగించి చేసేటివి అన్నీ తినకూడదు.
ఓకే.
గోధుమలతో చేసేటివి తినకూడదు ఈరోజు.
ఓకే.
ముఖ్యంగా మనం ఇవే రెండు కదా బాగా వాడతాము, అందుకని తినకూడదు. ఇట్లా కూరగాయల్లో ఆవాలు తినకూడదు, పోపులు వేస్తాం కాబట్టి ఆవాలు తినకూడదు, దోసకాయ తినకూడదు, ఇట్లా కొన్ని రకాల ఉన్నాయి.
అవి కాకుండా నేను ఎక్కువ లిక్విడ్స్ తీసుకుంటాను కాబట్టి ఇంకా మిగతా విషయాలు అంతగా point అవ్వట్లేదు.
Yeah yeah right right sir, మీరు చెప్పండి, ఇప్పుడు తిరుమల బాలాజీ దేవస్థానాన్ని 104 సార్లు దర్శించుకున్నారు కదా, మీకు గొప్ప విష్ణు భక్తుడు అనే పేరు కూడా వచ్చింది కదా, అంటే దీన్ని కంటిన్యూషన్ చేసే ఆలోచన ఉందా, స్టాప్ చేయబోతున్నారు 104 అయిందని చెప్పేసి?
లేదండి, స్టాప్ చేస్తానని అలా ఏం లేదండి.
ఓకే.
మనకు ఓపికన్న రోజులు, ఆ భగవంతుడు నన్ను రమ్మన్న రోజులు, నాకు అవకాశం ఉన్న రోజులు నేను కంపల్సరీ ఆ స్వామివారిని దర్శించుకుంటాను. అది నిజంగా అది అద్భుతం. అసలు ఆ తిరుమల అనేది కలియుగ వైకుంఠం. నిజంగా ఒక్కసారి ఆ దర్శనానికి వెళితే ఉండే అనుభూతి అనేది చెప్పలేను నేను.
అంటే ఎట్లా ప్లానింగ్స్ ఏంటి సార్? ఎవ్రీ మంత్ ఎట్లా వెళ్తారు మీరు?
ప్లానింగ్ ఏం లేదండి, వాళ్ళు ఆన్లైన్లో ఎవ్రీ 3 months ముందే బుక్ చేస్తారు, రిలీజ్ చేస్తారు ఆన్లైన్ బుకింగ్. సో ఆన్లైన్లో బుక్ చేసుకుంటాం. అదేవిధంగా ట్రైన్ టికెట్స్, అదేవిధంగా రూమ్స్ అన్నీ కూడా ముందే బుక్ చేసుకొని ప్రీ ప్లాన్డ్గానే వెళ్తామండి. కానీ ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నానంటే, జనరల్గా ఎవరైనా తిరుపతికి మీరు ప్లాన్ చేసుకుంటే ప్రీ ప్లాన్డ్గానే వెళ్ళండి. అంటే ఏం బుక్ చేసుకోకుండా ముందే వెళ్తే మీరు అక్కడ కొద్దిగా ఇబ్బంది పడేది ఉంటుంది. అలాంటి ఇబ్బందులు మీరు దూరం చేసుకోవాలంటే ముందే రిలీజ్ చేసి వాళ్ళు రిలీజ్ చేసిన టైంకి మీరు టికెట్లు బుక్ చేసుకొని వెళ్ళండి.
ఓకే సార్, ఇప్పుడు ఇదే ఇంకో క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. అసలు ఇప్పుడు Toli Ekadashi పండుగను ఎలా జరుపుకుంటే బెటర్ అని మీరు అనుకుంటున్నారు? ఒక విష్ణు భక్తుడుగా చెప్పండి, ఎట్లా జరుపుకుంటే బెటర్?
ఒక విష్ణు భక్తుడిగా అదేవిధంగా నేను జరుపుకునేది కూడా జనరల్గా ఏంటంటే, మనం పండుగ రోజు దాదాపు ప్రతి పండుగకు ఉదయాన్నే లేస్తాము. అదేవిధంగా Toli Ekadashi రోజు కూడా ఉదయాన్నే లేచి మన కాలకృత్యాలను ముగించుకొని ఒక మన దగ్గరలో ఉన్న విష్ణు దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసి ఈ రోజంతా ఉపవాసం ఉండి దాదాపు ఈ రోజంతా కూడా విష్ణు నామస్మరణలోనే ఉంటూ వీలైతే జాగరణం చేస్తారు. జాగరణం చేసిన తర్వాత నెక్స్ట్ డే వచ్చే ద్వాదశి రోజు మళ్ళీ మనం భోజనం అనేది భుజించడం జరుగుతుంది.
ఓకే మేడం, మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మేడం ఇదంతా? మీరు యాక్చువల్లీ మీరు ధ్యాన మందిరంలో ధ్యానం చేస్తాం, శ్వాస మీద ధ్యాస అని చెప్పేసి ధ్యానం చేస్తూ ఉంటారు. ఇది ఎప్పటి నుంచి వెళ్ళి మీరు చేస్తూ ఉన్నారు? మీకు నమ్మకం ఎప్పుడు కలిగింది యాక్చువల్లీ?
ధ్యానం నేను 2009 నుంచి మెడిటేషన్ ఫాలో అవుతుంటాను.
2009.
9 నుంచి మెడిటేషన్ ఫాలో అవుతున్నాను.
ఓకే, మధ్యలో ఎక్కడ ఆపలేదు ఇంకా?
అస్సలు ధ్యానం అంటే ప్రతి కుదరాలి కుదరద్దు ఏమి లేదు కదా, కూర్చొని నించొని పడుకొని ఎక్కడైనా ధ్యానం, ఎప్పుడైనా ధ్యానం.
ఓకే.
మనం నించోడానికి ప్లేస్ ఉంది, కూర్చోడానికి ప్లేస్ ఉంది, ఇవన్నీ ఉంటేనే కదా మనం ఉండింది భూమి మీద స్థానం. సో ధ్యానం అనేది కంటిన్యూ ఫ్లో ఉంటుంది.
రైట్.
ఈ ఉపవాసాలు ఇలాంటి దీక్షలు అంటే కొన్నిసార్లు చేయగలుగుతూ చేస్తాము, లేకపోతే లేదు. హెల్త్ సిచ్యువేషన్స్ అన్నీ సపోర్ట్ చేయాలి. ముఖ్యంగా శ్రీవారే 4 నెలలు ధ్యాన స్థితిలో ఉన్నాడు. ఆయనలాగా మనం కావాలంటే మనము కూడా ఇవన్నీ నియమాలు పాటించినా పాటించకపోయినా what ever it is, ఏది చేసినా చేయకపోయినా ధ్యాన స్థితిలో ఉండడం అనేది ఇంపార్టెంట్. ఉపవాసము అనేది ఏంటిదంటే దగ్గరగా ఉండడం, మన దగ్గరగా ఉండడం. ఎవరికి దగ్గరగా ఉండడము? ఆ స్వామివారికి దగ్గరగా ఉండడం అనేది ఒకప్పుడు మనకు పెద్దవాళ్ళు చెప్పింది. కానీ నిజానికి మనతో మనం ఉండడము, మన శ్వాసతో మనం ఉండడము, ఉన్నప్పుడు జీవమే మనలో ఉంది కదా, అది మనలో ఉన్న జీవమే ఆ స్థితి అన్నమాట. మన సహస్ర స్థితిని చేరుకోవడమే ఆ శ్రీవారిని చేరుకోవడం.
Right sir.
కాబట్టి
ఓకే సార్, ఇప్పుడు మీరు ఏం మెసేజ్ పబ్లిక్లోకి రిలీజ్ చేయాలనుకుంటున్నారు? ఈ ఇంటర్వ్యూ ద్వారా పబ్లిక్ డొమైన్లోకి ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
జనరల్గా ఏంటంటే ప్రతి వ్యక్తి ఏ పని చేసినా తన కుటుంబం కోసమే.
అవును.
తన కుటుంబం మంచి జరగాలి, తన కుటుంబానికి మంచి జరగాలి, తన కుటుంబం ఆర్థికంగా మంచిగా నిలదొక్కుకోవాలి. సో ఇలాంటి కోరికలన్నీ ఉన్నప్పుడు మనం ఏంటంటే ఆ భగవంతుని మీద భక్తితో ధ్యానం చేస్తూ, భగవంతుని పూజిస్తూ, మనం చేసే పనిని మనం చేసుకుంటూ న్యాయబద్ధంగా ఇలాంటి ఉపవాసాలు ఇవి ఉన్నప్పుడు మన లోపల మంచితనం అనేది కాస్త పెరుగుతుంది అనే ఒక నమ్మకం నాకుంది. అదే నమ్మకాన్ని నేను పబ్లిక్కి చెప్పదలుచుకున్నా. అందరూ భక్తితో ఉపవాస దీక్షలతో దేవుడిని నమ్ముతూ మీ హ్యాపీగా మీ ఫ్యామిలీస్కి మీరు ఆర్థికంగా కానీ ఏదే విధంగా అయినా కూడా సహాయపడుతూ మీ కుటుంబాన్ని మీరు నిలదొక్కుని వారికి ఆ కుటుంబానికి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవడానికి మీరు ఆ భగవంతుని నమ్మండి, మీరు పాటించండి.
ఓకే మేడం, ఇప్పుడు మీలాగే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఏదైనా ఫ్యామిలీ ఉందా? శాకాహార ఫ్యామిలీ. నిజంగా శాకాహార ఫ్యామిలీ చూద్దామంటే ఇక్కడ ఉపడదు. ఇప్పుడు మీ ఫ్యామిలీ ఉంది, మీ ఫ్యామిలీకి ఇక్కడ చూద్దామంటే ఇంకా వేళ్ళ మీద ఇట్లా లెక్క పెట్టాలి తప్ప, మీలాగా మీ ఫ్యామిలీ లాగా ఇంకేమైనా ఫ్యామిలీ ఉందా?
చాలామంది ఉన్నారండి. మేమంటే న్యాచురల్గా బై బర్త్
శాకాహార కుటుంబం
వైశాసుగా పుట్టాం కాబట్టి మాకు ఆ నాన్ వెజ్ ఛాలెంజ్ అనేది లేదు.
ఓకే
మాకు మా జీవన విధానం అదే.
right.
కానీ ఇప్పుడు ఈ ధ్యాన స్థితి, మెడిటేషన్ చాలా మొన్న కోవిడ్ తర్వాత నుంచి అది ఎలా మనం ఓవర్కమ్ అవ్వాలనేది తనలో తాను ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉండడం వల్ల యూట్యూబ్ కానీ మీడియా ద్వారా కానీ బాగా ప్రతి ఒక్కరు కూడా ధ్యాన స్థితిలోకి రావడము, మెడిటేషన్ చేయడము, శాకాహారులుగా అవ్వడము చాలామంది నేర్చుకుంటారు. దీనివల్లనే మనము ముక్తి కూడా. ఇప్పుడు భూమి మీదకి ఎందుకు వచ్చాం? ఒక ట్రావెలింగ్ ఇలా ఏం చేయాలి, మొత్తానికి ఎన్ని చేసినా మా సార్ చెప్పినట్టుగా కుటుంబం మొత్తం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ జర్నీ ఏంటి, ఎలా వెళ్ళాలి, ఆ journey చేరుకోవాలంటే కూడా మనం భక్తి, దీక్షలు ఇవన్నీ ఇంపార్టెంట్.
Okay
దీంతోపాటు ధ్యానం అనేది ఇంపార్టెంట్. దీని ద్వారానే మనము ముక్తి కైవల్యానికి చేరుకుంటాం ముఖ్యంగా.
okay sir, last and finally Toli Ekadashi రోజున ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా మీరు?
అందరూ ఆ భగవంతుని నమ్మండి, భగవంతుని మీద భారం వేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
మేడం మీరేం చెప్పాలనుకుంటున్నారు final one?
Yeah, స్వయంగా శ్రీవారి ధ్యాన స్థితిలో ఉన్నారు కాబట్టి మనందరం కూడా ధ్యానం చేద్దాం, మనతో మనం కలిసి ఉందాము. సర్వేజన సుఖినో భవంతు.
Madam actually one more question. ఇప్పుడు సారేమో విష్ణు భక్తుడుగా పేరుగాంచడం జరిగింది. 104 సార్లు తిరుమల దేవస్థానాన్ని దర్శించుకున్నారు. మీరు కూడా వెళ్ళారా? సార్ ఒక్కరే వెళ్ళడం జరిగిందా?
సార్ వెళ్తారు, ఆయన ఒక్కరే విష్ణు భక్తుడేం కాదు, నేను కూడా ఆయన ఫాలో అవుతూ ఉంటాను.
ఓకే,
నేను కూడా వెళ్తాను, దాదాపు ఒక 25 టైమ్స్ అయినా అయి ఉంటుంది వెళ్ళుంటాను.
25 టైమ్స్ వెళ్ళింది. ఓకే
సార్ ఒక్క తిరుపతే వెళ్తారు, కానీ నేను మాత్రం అంత టూర్స్ అన్నీ చేస్తాను. హిమాలయస్ కూడా 2 టైమ్స్ వెళ్ళొచ్చాను.
ఓకే
ఇక ఎక్కువ దీక్షలు, ఇలాంటి ఉపవాస దీక్షలు, ధ్యాన దీక్షలు ఇవే చేస్తుంటాను. మౌనాలు, మౌనం ఈరోజు ఏకాదశి రోజు కూడా మౌనం ఉండడం కూడా ఇంపార్టెంట్.
ఓకే. మౌనాలు. మౌనం అంటే ఇంకా అస్సలు మాట్లాడొద్దా?
మాట్లాడకుండా
మౌన వ్రతం.
అస్సలు. ఓకే, అంటే అంటే సర్టన్ గంటల వ్యవధి ఉంటుందా లేకపోతే?
మీ ఇష్టమేగా, ఒక రోజంతా పెట్టుకోవచ్చు, కొన్ని రోజులు ఉండొచ్చు,
రోజంతా రోజంతా.
ఆహా, ఓకే.
మన వీలుని బట్టి.
కొన్ని రోజులంటే పాసిబుల్ అవుతుందా?
లేదా ఉన్నారు మౌనంగా ఉండేవాళ్ళు ఇంకా ఉన్నారు ఇప్పుడు కూడా, రోజులు ఉండేవాళ్ళు కూడా.
రోజులు,
వారంలో ప్రతి ఒక్క రోజు నేను కూడా ఒక 1 year వరకు ఉన్న ప్రతి శుక్రవారం మౌనం ఉండేదాన్ని.
డే అంతా?
శుక్రవారం మొత్తం మౌనం ఉండేదాన్ని.
అమ్మో, ఓకే
ఇప్పుడు ఒక నైట్ ఉంటాం ఒక్కొక్కసారి, మోస్ట్లీ ఒక నైట్ మాత్రం ఉంటుంటా, డే కాకుండా.
ఓకే ఓకే
ఇక ఈవినింగ్ అయితే మళ్ళీ రేపు మార్నింగ్ అయ్యేదాకా ఉండను. కొన్నిసార్లు అప్పుడప్పుడు డే కూడా ఉంటుంటా.
ఓకే.
ఇట్లా పవర్ఫుల్ డేస్ ఎందుకు మౌనం ఉండాలి అంటే మనం రాంగ్ వర్డ్స్ మాట్లాడము, మననం మొత్తము ఆ స్వామి గురించే మననం చేస్తాము. ఒక మంత్రమో జపమో ఏదో ఒకటి, ఇంకా ఏది చేసుకున్నా ఎనర్జీస్ పెరుగుతుంటాయి.
రైట్ సార్, ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకో. ఇప్పుడు 104 సార్ల దర్శనం అయింది కదా మీకు, తిరుమల దేవస్థానం దర్శనం అయింది కదా, అంటే మీకు అంత నమ్మకం ఏంటిది? ఇప్పుడు పోయిన ప్రతిసారి మీకు మంచి జరిగిందా?
చాలా సార్లు.
ఏమేమి జరిగింది చెప్పండి. ఏమైనా మిరాకిల్స్ ఏమైనా జరిగాయా?
మిరాకిల్స్ అంటే ఇప్పుడు జనరల్గా నేను నా ఇంటికి పెద్ద కొడుకుని. సో ఆటోమేటిక్గా ప్రతి పెద్ద కుమారుడికి ఉండే బాధ్యతలు, బరువులు అవన్నీ ఉంటాయి. అవన్నిటిని నాకు తెలిసి అవలీలగా నేను మోయగలిగాను.
ఓకే
అవలీలగా నేను హ్యాపీగా ఉన్నాను. నాకు ఎక్కడ ఎప్పుడు ఏ చిన్న ఏమంటారు బర్డెన్ అనేది అనిపించలేదండి.
ఓకే.
మీరు అడిగిన క్వశ్చన్లో నాకు ఫస్ట్ నేను చెప్తాను, నేను తిరుపతికి వెళ్ళాను, షిరిడీకి వెళ్ళాను, వేరే కాశీకి వెళ్ళాను, అన్నీ వెళ్ళాను. కాకపోతే తిరుపతిలో ఫస్ట్ టైం నేను దర్శనం చేసుకున్నప్పుడు నిజం చెప్పాలంటే వేరే ఒక ప్రపంచంలోకి, కలియుగ వైకుంఠంలోకి అడుగుపెట్టినట్టు నా ఒళ్ళంతా జలధరించి పులకరించిపోయిందండి. నిజం. ఆ అనుభూతిని అసలు నేను ఎట్లా కంటిన్యూ చేయాలి, ఇది ఎప్పటికీ నాకు రావాలి రావాలి అని అప్పటి నుంచే నాకు ఒక ఆలోచన ఉండే. అంటే ఇంత బాగుంది కదా.
ఇది ఇయర్ చెప్పగలరా సార్? ఇయర్ చెప్పగలరా? ఇయర్
ఫస్ట్ ఇయర్ నాకు అంత కరెక్ట్ అంటే చిన్నప్పుడు మా ఫాదర్, నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు, నేను చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు, మా ఫాదర్ ఎత్తుకొని పోయినప్పుడు ఆ అనుభూతులు నాకు కరెక్ట్ లేవు.
అప్పటి నుంచి వెళ్తున్నారా?
కానీ నాకు గుర్తుండి 1989-90 ఆ ప్రాంతంలో ఒకసారి వెళ్ళినప్పుడు, అంటే నాకు గుర్తుండే నేను సొంతగా అంటే 89 90 89 90 టైంలో మా పేరెంట్స్తో కాకుండా నేను వెళ్ళినప్పుడు, అంటే మా ఫ్రెండ్స్ ఒకరిద్దరు స్కూలింగ్ టైంలో అట్లా వెళ్ళినప్పుడు, అంటే జూనియర్ కాలేజ్ ఆ టైంలో వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ అనుభూతి అసలు నిజంగా చాలా ఆనందం అనిపించింది.
89. ఓకే.
అప్పటి నుంచి కంటిన్యూ చేయాలి చేయాలి అనుకుంటూ ఇక అలా కంటిన్యూ చేస్తూ వెళ్తున్నాము. 2014 నుంచి నేను రెగ్యులర్గా ఎవ్రీ మంత్ వెళ్తున్నాను.
మిరాకిల్స్ ఏం జరుగుతాయి ఇప్పుడు మీరు ఎవ్రీ మంత్?
మిరాకిల్స్ అంటే ఫైనాన్షియల్గా నాకు we are happy, family పరంగా హ్యాపీ. ఇక నాకు మిరాకిల్స్ అంటే మనకి గాలి నుంచి 10 కోట్లు దొరుకుతాయి అలాంటివి కాదు, కానీ హ్యాపీ ఫ్యామిలీ. నిజం దేవుని నమ్ముకుంటే, అంటే నమ్మితేనే మంచి జరుగుతుంది కాదు, కానీ నేను నమ్మడం వల్ల నాకు మంచి జరిగింది, నాకు ఆ తృప్తి ఉంది, ఆ హ్యాపీనెస్ ఉంది, అందుకే కంటిన్యూ చేస్తున్నా.
మీ వృత్తి ఏంటి సార్? బేసికల్లీ ఏం చేస్తుంటారు?
నేను ఇన్కమ్ ట్యాక్స్ స్పెషలిస్ట్ అని, income tax GST specialist.
Okay, income tax specialist. Okay, ఇప్పుడు ఎవ్రీ మంత్ లాస్ట్ వీక్లో వెళ్తారా మీరు తిరుపతి?
లాస్ట్ వీక్ అని ఏం లేదండి, జనరల్గా second Saturday or fourth Saturday మనకి ఇక్కడ అంటే బ్యాంక్స్ ఇవన్నీ హాలిడేస్ ఉంటాయి కదా, ఒక హాలిడే చూసుకొని వెళ్తాను. సాటర్డే మ్యాక్సిమం సాటర్డే దర్శనం చేసుకుంటాను.
ఓకే, అంటే అక్కడ వన్ డే ఉంటారా? One day.
అంటే ఇక అవకాశాన్ని బట్టి జనరల్గా అయితే ఏంటంటే మార్నింగ్ సాటర్డే మార్నింగ్ అక్కడ దిగుతాము, మళ్ళీ సాటర్డే దర్శనం చేసుకొని అదే రోజు రాత్రి రిటర్న్ రావడం జరుగుతుంది. ఎక్కువ సార్లు ఒకటే రోజు ఉంటాను, అంటే అక్కడ stay చేయడం ఉండదు, మార్నింగ్ దిగడం, దర్శనం చేసుకొని రావడం.
Okay, రైట్ right.
చాలాసార్లు
ఫైనల్లీ ఇద్దరు ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా? ఫైనల్ వన్ ఇంకా.
ఇంక ఇద్దరం కలిసి చెప్పేది లేదండి, దేవుని నమ్మండి, భక్తితో ఉండండి, తోటి వారికి మీరు అన్యాయం చేయకుండా ఉండడానికి ట్రై చేయండి. వేరే వాళ్ళకి మీరు హెల్ప్ చేయకుండా, మీరు న్యాయం చేయాల్సిన అవసరం లేకుండా ఇంకొకరికి అన్యాయం చేయకుండా ఉంటే ఆ భగవంతుడు మనందరినీ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
Yeah madam, yeah madam, few words.
Yeah! ఈ పండగ రోజు పండగనే కాదు, సైంటిఫిక్‌గా గూడా మనం నెలలో 2 ఏకాదశులు ఉంటాయి. 2 ఏకాదశుల రోజు గూడా ఆ టైంలో గూడా ఉపవాసము, ధ్యానము, మౌనము ఇవన్నీ వీటిల్లో ఏది సాధ్యమైనా అన్నీ సాధ్యమైతే అవన్నీ చేయడం వల్ల సైంటిఫిక్‌గా కూడా లంకణమే పరమ ఔషధం అన్నారు.
Yeah yeah, starting it.
మన digestion సిస్టమ్‌కి రిలాక్సేషన్ ఇవ్వడం వల్ల మనకి చాలా అది రీకన్‌స్ట్రక్ట్ అవుతది.
Okay,
మనం వేసే చెత్తని క్లియర్ చేయడానికే దానికి సరిపోతుంది గదా!
okay,
మనం ఎప్పుడైతే రెస్ట్ ఇచ్చామో అది కన్‌స్ట్రక్ట్ అవుతది. మనకి కొత్త శక్తినివ్వడానికి, కొత్త కణాలని ఉత్పత్తి చేయడానికి.
energy.
సో, కాబట్టి ఉపవాసం అనేది కంపల్సరీ ఇంపార్టెంట్.
Yeah, so ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసుకోండి BVR TV news. Until then bye, take care.